క్వశ్చన్ మేడం షారుఖ్ గారితో ఏమైనా కాంట్రాక్ట్ రాసుకున్నారా అంటే ఎవ్రీ టెన్ ఇయర్స్ ఒక సినిమా చేద్దాం అది మీ మీ కెరియర్ లో కూడా రావాలి మైద్రాబా మనకి ట్వంటీ త్రీ లో జవన్ యా ఇం ఇప్పుడు నెక్స్ట్ థర్టీ త్రీ లో మేము చేయము అలా దానికి ముందు కూడా ఏవైనా ఆఫర్స్ వస్తే డెఫినెట్లీ లవ్ టు కొలాబరేట్ విత్ షారుఖ్ సార్ సో షారుఖ్ ఖాన్ గురించి ఒక ఒక మంచి మూమెంట్ చెప్పండి మేడం ఒక్క మూమెంట్ లేదు ఎవ్రీథింగ్ ఇస్ ఆల్ ద మూమెంట్స్ దట్ బి స్పెండ్ డ్యూరింగ్ చెన్నై ఎక్స్ప్రెస్ ఆర్ ఈవెన్ డ్యూరింగ్ జవాన్ వర్ ఇస్ ఆల్వేస్ బీ వెరీ క్లోజ్ టు మై హార్ట్ బికాస్ నాకు షారుఖ్ సర్ అంటే చాలా ఇష్టం అండ్ వన్ థింగ్ ఇస్ ఆయన అందరికి హీ గివ్స్ ద ఈక్వల్ అమౌంట్ ఆఫ్ రెస్పెక్ట్ అది ఎవరైనా సరే అది యాక్టర్స్ అయినా సరే టెక్నీషియన్స్ అయినా సరే అండ్ అండ్ అదర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు షూటింగ్ అయిన తర్వాత దట్ ఈస్ ఆయన షార్ట్ అయిన తర్వాత ఆయన ప్యాకప్ అయిన తర్వాత యూనో అందరితో ఇఫ్ హీ గోస్ టు వ్యానిటీ ఫస్ట్ అన్ని చేంజ్ చేసుకుని విల్ కమ్ బ్యాక్ యాస్ హిమ్ సెల్ఫ్ నాట్ యాజ్ అరెక్టర్ ఇల్ కమ్ బ్యాక్ యాజ్ హిమ్ సెల్ఫ్ చేంజ్ చేసుకుని అందరికి బాయ్ చెప్పి అప్పుడు చెప్పిన తర్వాతనే వెళ్తారు లేదంటే హీ డజంట్ గో బిఫోర్ సేయింగ్ బాయ్ టు ఎవ్రీబడి అండ్ హైవ్ నెవర్ సీన్ ఎనీ పర్సన్ డూయింగ్ దాట్ జస్ట్ మెయిన్ పీపుల్ తో హా బాయ్ బాయ్ అని చెప్పి వెళ్ళొచ్చు కానీ ఈ కమ్స్ బ్యాక్ He says bye to everybody are the actors are the technicians anybody uh, he tells it to even a spot boy he says bye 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 he tells everybody bye he goes so I've never seen a person <clears throat> such a, a person with such a magnanimous heart and uh, you cannot not like that man